ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
దీనికే తన జన్మ, మానవ జన్మ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇంతకుముందు మీరు చెప్పినట్టు బాల్యము, యవనము, కౌమార్యము, వృద్ధాప్యము ఇవి మొత్తం దశలకు ఉన్నట్టుగా
అవును. అవునండి. అవును. అవును.
అలాగే తనకి ఆ బ్రహ్మచర్యము, గృహస్థము, ఆ సన్యాసము, వానప్రస్థము అనే దశలు కూడా తనలోనే ఉన్నాయి.
అవును. అవునండి.
తన జీవితంలో తాను ఇవన్నీ కూడా ఆ పొందగలుగుతాడు అని
అవునండి.
ప్రతి ఒక్కరికి ఉంది. అది ప్రతి ఒక్కరూ ఆ దశల్లో నుంచే తాను ఆ పూర్తిగా చివరికి పరిపూర్ణుడు కాగలుగుతాడు.
అవునండి.
అది ప్రతి ఒక్కరిలోనూ ఉంది. అది
అవునండి.
మనందరము కూడా ఒకప్పుడు ఒక దశలో బ్రహ్మచర్యం ఉన్నోళ్ళమే, తర్వాత ఇప్పుడు గృహస్థులుగా వచ్చిన వాళ్ళమే,
అవునండి.
తర్వాత ఇవన్నీ వీటి మీద మొత్తం మీద ఏ విషయం అయితే తెలుసుకుంటే, ఏదైతే పట్టుకుంటే అప్పుడు ఇంతకాలం మనం గృహస్థులు ఉన్నటువంటి మనం ఇప్పుడు సన్యసించగలుగుతాము.
అవునండి. అవునండి.
ఇప్పుడు మనము ఈ యొక్క ఆ సత్సంగం వింటా ఉన్నాము, విచారణ చేస్తున్నాము, భగవంతుని గురించి తెలుసుకుంటున్నాము, మనం ఎవరో తెలుసుకుంటున్నాం.
అవును.
మనం ఎవరో తెలుసుకునే కొద్దికి ఈ అసత్యమైనటువంటి అశాశ్వతమైనటువంటి అన్నీ కూడా మనం మనలో నుండి సన్యసిస్తాం.
అవునండి.
ఇవన్నీ సన్యసిస్తేనే మనకు పూర్తిగా శాశ్వతమైన దాన్ని పట్టుకోగలుగుతాం.
అవునండి.
అందుకు ఇది ఒకదాని తర్వాత ఒకటి ఆ దశలు అనేది మనకే పెట్టాడు.
అవునండి.
ఆ ఇప్పుడు అదే అన్ని అర్పించేసినటువంటి వాడికి పూర్తిగా ఆ తను రహితపడిన వాడికి, సన్యసించగలిగిన వాడికి ఇక నిష్కామ కర్మయోగంగా వానప్రస్థంలోకి వచ్చేస్తాడు.
అవును. అవునండి.
ఇలా టోటల్ గా తన యొక్క దశలు ప్రతి మానవుడికి పెట్టున్నాడు.
అవునయ్య.
మానవుడు తన పని ఏదో గుర్తించగలిగితే ఇవన్నీ కూడా తాను చేయగలుగుతాడు.
అవునయ్య.
తాను గుర్తించడం లేదు,
అవునయ్య.
పూర్తిగా ఈ దీనికే బద్ధుడైపోయినాడు. మనకు నేర్పించిందే ఇక్కడ అందరూ మనకు నేర్పించింది ఇంకొక విధానంలో వెళ్తా ఉంది.
అవును.
ఇది మిగతా జీవరాశుల యొక్క ప్రక్రియలోనే ఇప్పుడు కూడా మానవ జన్మ ఎత్తినా కూడా అదే ప్రక్రియలో నడుస్తా ఉంది.
అవును. అవును.
కాబట్టి ఆ దశలు అనేటివి మనము గుర్తించలేకపోతున్నాం.
అవునయ్య.
గుర్తించలేక దాన్ని విడివిడిగా తీసుకొని
అవునయ్య.
విడివిడిగా తీసుకొని ఇప్పుడు బ్రహ్మచర్యం అనే వారికి అంటే మనందరం ఎలా తెలుస్తుంది, ఇతను బ్రహ్మచర్యము, ఇతను సన్యాసము, ఇతను గృహస్థుడు, ఇతను వానప్రస్థుడు అని ఎలా తెలుస్తుంది? ఎవరికి తెలియబడదు.
అవునయ్య.
ఎందుకంటే అందరికీ ఒకే శరీరంతో ఉన్నాం, మానవ శరీరంతో.
అవునయ్య.
రూపాలు వేరైనా మానవ శరీరాలతోనే ఉన్నాం.
అవును.
అది ఒక మనము మన మనసుతో ఏర్పాటు చేసుకున్నటువంటి ఇప్పుడు ఈ బట్టల ద్వారా ఒకరికొకరికి తెలియజేసుకుంటున్నాం.
అవునయ్య.
ఇప్పుడు బట్టలు ధరిస్తేనే
అవును.
ఇప్పుడు ఎలాంటి వాడు అనేది తెలుస్తా ఉంది. ఆ బట్టలు వారి వారికి తగినట్టుగా గృహస్థుడికి ఈ బట్టలు, బ్రహ్మచర్యం ధరించి అనే స్వీకరించిన వాడికి ఈ బట్టలు, సన్యాసం స్వీకరించిన వాడికి ఈ బట్టలు, వానప్రస్థంలో ఉండేవాడికి ఈ బట్టలు అని
అవును. అవును. అవును.
అవి ధరిస్తే ఆ రూపాన్ని బట్టి తాను ఈ స్థితిలో ఉన్నాడని మనం తెలుసుకోవడానికి ఇప్పుడు అవన్నీ ఒక గుర్తుకు.
అవునయ్య.
కానీ అసలైన వాడికి గుర్తులు అవసరం లేదు.
అవునయ్య.
ఇవి అంటే బట్టలతో పని లేదు అని,
అవునయ్య.
ఇవి ధరించి చూపించాల్సిన అవసరము లేదు. తనకి ఏది ఆ శరీరానికి లభ్యమైందో దాన్ని అది స్వీకరించి ఏ సమయానికి తను ఏ స్టేజ్లో ఉన్నా తాను ఎలా ఉండాలనో అలా ఉండి తాను
అవును.
అది తన దశలు తనలోనే ఉన్నాయి కాబట్టి తను ఆ పనిలో ఉంటాడు కాబట్టి ఈ పైన ఈ శరీరంతో వచ్చేటివి ఇప్పుడు ఒక ధనవంతుడు తనకు తగినట్టుగా వేసుకుంటాడు, ఒక భేదవాడు భేదవాడికి తగినట్టుగా తన స్తోమతకు తగినట్టుగా వేసుకుంటాడు.
అవును. అవును. అవునయ్య.
ఎవరు స్థితిగతులను బట్టి వాళ్ళు వెళ్తా ఉంటారు.
అవును.
ఇదంతా ఈ అవస్థలన్నీ లోపల పని,
అవును.
ఇది బయట పని కాదు. నేను ఇలాంటి వాడిని నేను చెప్పుకునేదానికి ఇప్పుడు బాహ్యంలో నేను ఇలాంటి వాడిని ఈ అని తెలియపడుతుంది వీటి ద్వారా, పేదవాడా, మధ్య తరగతి వాడా, ధనికుడా అని.
అవును. అవును. అవునయ్య.
ఇప్పుడు ఇవన్నీ తనలో ఉండేటివి.
అవును.
ఇప్పుడు బయటికి మనము ఇవి చూపించి లోపల పోకపోతే,
అవును.
ఇప్పుడు బ్రహ్మచర్యము డ్రెస్ వేసి మనము నిరంతరం ఆ బ్రహ్మచర్యంలో లేకపోతే
అవును. అవును.
అది లోపల పని కదా.
అవును. అవును.
పైకి కనపడతా ఉన్నాము, ఆ అందరూ నమ్ముతా ఉన్నాము, లోపల అది కరెక్ట్గా ఉందా లేదా.
అవును. అవును. అవునాయన.
ఇప్పుడు గృహస్థుడు అంటున్నాము, పైకి కనపడతా ఉన్నాము,
అవునాయన.
దాన్ని సక్రమైన పద్ధతిలో లోపల ఆ ధర్మంగా చేస్తున్నామా లేదా,
అవునాయన.
అది లోపల పని. ఆ అన్ని సకల జీవరాశుల్ని, సకల ఆ కుటుంబాన్ని, తన వృత్తిని, అన్ని తనకు ఉన్నటువంటి ప్రతి ఒక్కటి ఏదైతే మొత్తాన్ని పరిపాలిస్తా ఉండేటువంటి గృహస్థుడు
అ అవునాయన.
ఆ ధర్మాల్ని కరెక్ట్గా తనలోనే ఉండాలి. లోపల
అవునాయన.
లోపల ఉంటేనే అవి బయట కనపడతాయి.
అవునాయన.
ఆ ఇప్పుడు బయట నేను గృహస్థుడి మాదిర నేను అన్ని చేస్తున్నానని చెప్పేసి లోపల సరిగ్గా లేకపోతే అది ఫెయిలే.
అవును.
సన్యాసం బయట చూపించేసి అసలైన సన్యాసం లోపల లేకపోతే అది ఇబ్బందే.
అవును. ఆ వేషధారణ చూసే సన్యాసి అనుకుంటున్నాం గానీ, ఆహ్, లోపల మనం చ గమనించటం లేదు. అవును.
లోపల అసలు ఏది లోపల ఉండాలి.
అవునండి.
లోపల అసలైనటువంటి దశలన్నీ లోపలనే ఉండేది.
అవునండి.
అందుకు వారి వారి ఆ నడవడికల్ని, మాటలు, వాళ్ళ చేష్టలు, వాళ్ళ సంస్కారాలు, వాళ్ళ ప్రవర్తనలు బట్టే అవి బయ లోపల ఉండేది తెలియబడుతుంది.
అవును. హ్మ్. అవునండి.
లేకుంటే అవి తెలియబడవు.
అవునండి.
అంటే చెప్పేది ఒకటి ఉంటుంది, చేసేది ఒకటి ఉంటుంది. ఆ అవి వేసుకున్నాం కాబట్టి తప్పనిసరిగా బయట యథార్థ సహజత్వం లేకపోతే నటించాల్సి వస్తుంది.
అవునండి. అవును.
ఎవరు తీసుకున్నా, బ్రహ్మచారి అయినా, గృహస్థుడైనా, సన్యాసమైనా, ఎవరైనా సరే
అవునండి.
అది సహజత్వం లేకపోతే, అంటే కరెక్ట్గా లేనప్పుడు
అవునండి.
నటించాల్సి వస్తుంది. ఎందుకంటే అది ధరించున్నాడు కాబట్టి,
ఆ! అవునండి.
ఆయా పాత్రను ధరించినాడు కాబట్టి అది సహజంగా తనలో లేకపోతే ఇటువంటి ప్రయత్నాలు చేసి ఎదుటి వాడిని నమ్మించాల్సి వస్తుంది.
అవును. అవునండి.
కాబట్టి ఇవన్నీ అసలైన వాటికి అవసరం లేదు.
అవును.
తాను సంపూర్ణంగా ఆ పరమాత్ముని తెలుసుకో తెలుసుకోవడానికే నేను ఈ మానవ జన్మకు వచ్చినాను అనుకున్న వాడికి మాత్రము తాను ఈ దశలన్నీ లోపలనే క్లియర్ చేసుకుంటూ తాను ఈ బయట ఆ ప్రారంభ కర్మానుసారంగా వచ్చింది అనుభవించుకుంటూ తాను లోపల పని తాను కంప్లీట్ చేసుకుంటూ వెళ్తా ఉంటాడు.
అవును. అవును. అవునైనా.
ఇలా తన దశలు అనేటివి ఇప్పుడు ఒక మానవ జన్మలోనే ఉన్నాయి, ఇవేం విడివిడిగా లేవు.
అవును.
కాకపోతే మనము మానవుడు అన్నవాడు తన మనసుతో సృష్టించుకున్నాడు విడివిడిగా, అంతే.
అవునైనా.
ఆ మనసుతో కలిగినటివే ఇప్పుడు ఇవన్నీ ఇన్ని ఒక ఒక మనిషిలో ఉండేటివి విడివిడిగా చేసి ఫలాని ఫలానా ఫలానా అని తెలుకున్నారు.
అవునైనా.
ఆ ఇప్పుడు ఆ విధంగా అంటే ప్రతిదానికి ఇప్పుడు దానికి కొన్ని నియమ నిబంధనలు ఏర్పాటు చేసి క్రమశిక్షణలు ఏర్పాటు చేసుకొని
అవునైనా.
నియమ నిబంధనలతో తాను ఒక బ్రహ్మచారిగా, ఒక గృహస్థుడిగా, ఒక సన్యాసిగా, ఒక వానప్రస్థుడిగా జీవిస్తా ఉన్నాడు ఈనాడు.
అవును.
వాటి వాటికి తగినటువంటి ధర్మాలు ఉన్నాయి, వాటి వాటికి తగినట్టుగా ఏర్పాటు చేసుకొని దానికి సంబంధించినటువంటి గురువర్యులని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా పొందాల్సినటువంటి తారకాన్ని పొంది అటువంటి నియమ నిబంధనలతో తాను ఆ మార్గంలో తాను ప్రయాణం చేస్తూ ఉన్నాడు.
అవునైనా. అవునైనా.
అంటే తాను తన మనసుకు తగినట్టుగా,
అవునైనా.
అంటే నా మనసుకి నాకు గృహస్థుగా ఉండడమే ఇష్టము, ఇప్పుడు మీ మనసుకు సన్యాసిగా ఉండడం ఇష్టము.
అవునైనా.
అప్పుడు సన్యాసములో ఎవరైతే ఇందులో పరిపక్వంగా ఉండారో ఆ మార్గంలో ప్రయాణించి వారు గమ్యాన్ని చేరుకోగలిగినారో ఇప్పుడు మీరు ఆ గ అటువంటి మార్గాన్ని ఎన్నుకుంటారు మీరు.
అవును. అవును. అవునైనా.
దానికి తగిన ఇప్పుడు నాకు దగ్గర గృహస్థం తగినట్టుగా నా మార్గాన్ని నేను ఎన్నుకుంటాను. అంటే నా మనసు అట్లా అంగీకరించింది, మీ మనసు అలా అంగీకరించింది.
అవును. అవును.
ఈ బ్రహ్మచారి అనుకునే వారికి అది ఒక విభాగం, అది ఒక మార్గం, అందులోకి ప్రవేశిస్తాడు.
అవును.
అంటే అక్కడ ఆ మార్గంలో పరిపూర్ణమైనటువంటి గురుదేవులు వాళ్ళకి ఆ మార్గాన్ని చూపించి ఆ దారి చూపించి చివరికి ఆ అలా జరుగుతాయి.
అవును. అవును.
అంటే ఇట్లా నాలుగు మార్గాల గుండా గమ్యం చేరడానికి అంటే వారి వారి మనసు ఇష్ట ఇష్టానుసారంగా అనుగుణంగానే ఇవన్నీ మార్పులు చేర్పులు జరిగి ఇప్పుడు జరుగుతా ఉంది ఇప్పుడు ఈ ప్రక్రియలన్నీ.
అవునైనా.
ఇక్కడ నైనా నైనా ఇక్కడ బ్రహ్మచారి అంటే పెళ్లి చేసుకోకుండా ఉంటే బ్రహ్మచారి అని చెప్పి అనుకుంటాను కదా నేను మామూలుగా.
ఎందుకంటే
ఇక్కడ పెళ్లి చేసుకోవాలి అంటే బ్రహ్మచారి అని చెప్పి అనేసి కదా నాయన ఇక్కడ మామూలుగా అందరికీ తెలియబడేది, ఆచరించేది. ఆ బ్రహ్మచారి అనేది కూడా దానికి ఏమనేది అర్థం తెలియటం లేదు, ఏమి లేదు. వివాహం చేసుకోకపోతే బ్రహ్మచారి అని చెప్పి నేను అనుకుంటున్నాను కదా నేను.
అవును నాయనా,
ఆ, ఆ,
అది పొరపాటు. ఎందుకంటే నిన్న మాట్లాడుకున్నట్టు ఏ తలంపులు లేనివాడు బ్రహ్మచారి,
ఆ, అవునైనా.
ఏ తలంపులు కలగనివాడు. తలంపు కలిగితే తాను ఫెయిలు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు మిగతా ముగ్గురికి తలంపులు తలంపులు ఏ మాత్రం కలిగినాయంటే తాను స్వీకరించిన దానికి అతను అర్హుడు కాడు.
అవును. అవునైనా.
వాళ్ళకి ఎటువంటి సంకల్పాలు కలగకూడదు.
అవునైనా.
అంటే ఇప్పుడు ఇంత బందీఖానాలో ఉండేటువంటి వాడు అది ఎంత కఠినంగా ఉంటుందో చూడండి.
ఆ,
సంకల్పమే కలగకూడదు అన్నప్పుడు
అవును.
అంటే అక్కడ వివాహం వద్దు అనుకుంటాడు, కానీ ఆ స్త్రీకి పురుషుడి మీద కానీ పురుషుడికి స్త్రీ మీద కానీ ఒక్క తలంపు పోతే మొత్తం బ్రహ్మచర్యం అంతా పోయింది.
అవును. అంతే అంతే.
అంటే అంత కఠినమైంది అది, అంత నియమ నిబంధనలతో ఉండాల్సింది.
అవును. అదే ఒక సెకండ్ ఆ తలంపు వచ్చినా కూడా మనసులో ఇంకా ఆడికి ఫెయిల్ అనమాట. అంతే.
ఆ పోయింది అది.
ఆ,
కొండ కొండలో నీళ్లు పోయినట్టు మొత్తం పడుతుంది. తన ఇంతకాలం తాను ఉన్నటువంటి బ్రహ్మచర్యంతో ఏ విధంగా అన్ని పాటించినాడో అన్ని కోల్పోతాడు ఒక్కసారిగా.
పోయింది. అవును. అవును. అదే విధంగా సన్యాసంలో కూడా అంతే కదా నాయన.
ఆ ఆ ముగ్గురికి అదే, ఆ ముగ్గురికి ఆ నియమ నిబంధనలు ఉన్నాయి, మనకు లేవు.
అవును. వానప్రస్థానికి కానీ అన్నిటి దానికి కూడా నియమ నిబంధనలు అన్నిటి ఉన్నాయి.
అవును,
అవును.
మనము అన్ని అనుభవించడానికి స్వేచ్ఛ స్వాతంత్రాలు అన్ని ఇచ్చి ఆ రకంగా నియమ నిబంధనలు పెట్టినాడు.
అవును.
ఇప్పుడు గృహస్థుడు బ్రహ్మచారి మాదిరి పాటించినాడంటే పరిపాలన ఎలా జరుగుతుంది?
అవును. అవును. ఆ, జరగదు.
అందువల్ల అటువంటి నియమ నిబంధనలు అంటే నువ్వు ఆ దీనిలో పోయినావంటే సంసారం చెడిపోతుంది.
అవును.
ఇప్పుడు అటువంటి గృహస్థుడు ఆ సన్యాసం పైన చూపబడిందంటే ఆ ఈ సంసారం దెబ్బతింటది.
అవును. అవును. అవును.
వానప్రస్థం యొక్క చూపు పడిందంటే ఈ సంసారం దెబ్బతింటది.
అవును. అవును.
కాబట్టి ఆ నియమ నిబంధనలు అంటే గృహస్థుడికి నువ్వు అటువంటి పెట్టుకోవద్దు, ఎందుకంటే నువ్వు పరిపాలకుడివి, పరిపాలించాల్సిన వాడివి,
ఆ! అవును.
నువ్వు అందరినీ చూసుకోవాల్సిన వాటివి, ధర్మాలు పాటించాల్సిన వాడివి, బాధ్యతలు ఉన్నాయి.
అవును.
నువ్వు అందరినీ సమంగా చూడాలంటే నువ్వు ఇలా ఇవన్నీ వదిలిపడేటివన్నీ వదిలేయాల్సినటివి.
అవును.
ఇట్లాంటి పట్టుకున్నావంటే అప్పుడు ఆ తల్లిదండ్రిని ఎలా చూడాలా, ఆ భార్యని ఎలా చూడాలా, భర్తని ఎలా చూడాలా, పిల్లల్ని ఎలా చూసుకోవాలా,
అవును.
ఆ సంసారాన్ని ఎలా నడపాలా, తన వృత్తిని ఎలా జరపాలా, పది మందిని ఆశ్రయించిన వాళ్ళకి ఎలా ఇదనాలా,
అవును.
ఇవన్నీ మొత్తం నడపాలంటే అటువంటి బ్రహ్మచర్య భావము, అటువంటి సన్యాస భావం కలిగిందంటే తాను దెబ్బతింటాడు.
అవును.
అందుకు అవన్నీ సంపూర్ణంగా ఆ ధర్మంలో వచ్చినప్పుడు అవి నడిపారు.
అవునైనా.
ఇలా ఆ దశలు వచ్చినప్పుడు తాను ఆ స్థితిగతుల్లో తాను కంప్లీట్గా పూర్తి చేసుకుని పోతాడు.
అవునైనా.
గృహస్థుని యొక్క పరిపాలనలో అందరూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ
అవునైనా.
గృహస్థుని యొక్క పరిపాలనలో బ్రహ్మచారులు ఉంటారు, సన్యాసులు ఉంటారు, వానప్రస్థులు ఉంటారు. ఎందుకంటే అందరినీ పరిపాలించాలి,
అవును.
అందరినీ స్థితిగతులు చూసుకోవాలి, అందరి బాగోగులు చూసుకోవాలి, అందరినీ సమంగా చూడగలిగే స్థితి ఒక గృహస్థుడికి మాత్రమే ఉంది.
అవును. అవును.
అసలైన గృహస్థుడు ఎవరు?
అవును.
అసలైన గృహస్థుడు ఎవరు అన్నప్పుడు ఇప్పుడు ఈ క్షేత్రం, ఈ క్షేత్రం, ఈ దేహం, ఈ శరీరం,
అవును. అవును.
ఈ ఈ ఈ క్షేత్రాన్ని పరిపాలించేవాడు ఈ క్షేత్రజ్ఞుడు. ఈ అంటే ఈ దేహం, ఈ ఒక గృహం, ఈ గృహానికి తనలోనే, ఈ గృహంలోనే ఉన్నాడు అసలైన గృహస్థుడు.
అవును. అవును. అవునైనా.
ఆ గృహస్థుడే పరమాత్ముడు.
అవునైనా.
ఆ పరమాత్ముడు లేకపోతే ఈ శరీరము ఎలా అయితే ఏ పని చేయలేదు, లోపల ఏ ప్రక్రియలు జరగవు, ఏది జరగదు, ఏ ఒక్క ఆ చలనము జరగదు, ఏ ఒక్క పని చేయలేడు, ఏ ఒక్క జరగ అదే మొత్తంగా ఈ గృహాన్ని పరిపాలిస్తా ఉన్నాడు.
అవును. అవునైనా.
ఈ గృహంలో ఉండేటివన్నీ పరిపాలిస్తున్నాడు.
అవునైనా.
అసలైన గృహస్థుడు తనలోనే ఉన్నాడు. ఆ గృహస్థుడు ఆ ఆ గుణాలను కానీ అరిషడ్ వర్గాలను కానీ ప్రతిదీ తన పరిపాలన చేస్తున్నాడు.
అవునైనా.
తన పరిపాలన చేయకపోతే అవన్నీ పని చేయవు.
అవునైనా.
ఇప్పుడు అంతరేంద్రియాలు పనిచేయాలన్నా ఆ గృహస్థుడు ఉంటేనే,
అవునైనా.
ఆ కర్మేంద్రియాలు పనిచేయాలన్నా ఆ గృహస్థుడు ఉంటేనే, ఆ జ్ఞానేంద్రియాలు పనిచేయాలన్నా ఆ గృహస్థుడు ఉంటేనే.
ఆ! అవునైనా.
లో ఇంతమందిని పరిపాలించాలి అంటే ఓ ఒక్కటి ఇప్పుడు అవి బ్రహ్మచర్యము లోపలనే ఉండేది, సన్యాసము లోపలనే ఉండేది, వానప్రస్థం లోపల. వీళ్ళందరినీ ఆ స్థితిగతులకు ఆ వ్యవస్థలకు తీసుకొని వచ్చి వాళ్ళని సక్రమైన మార్గాల్లో పెట్టాలన్నా కూడా ఆ గృహస్థుడే.
అవును. అవునైనా.
కాబట్టి లోపలనే పనంతా ఉంది. గృహస్థుడు అనేవాడు పరమాత్ముడు సమంగా చూస్తున్నాడు.
అవునైనా. అవునైనా.
ఆ గృహస్థుడు అనేవాడు లేకపోతే, తప్పుకుంటే అందరూ ఫెయిలు.
అవునైనా.
ఇప్పుడు ఆ గృహస్థుడు అనేవాడు సూర్యచంద్రాలని పరిపాలిస్తా ఉన్నాడు.
అవునైనా.
తనలో ఉండే సూర్యచంద్రాదులను ఈ బ్రహ్మాండం పరిపాలిస్తా ఉన్నాడు.
అవునైనా.
లోపల అంతరంలో ఉండేటువంటి బ్రహ్మాండాన్ని.
అవును. అవునైనా.
ఆ ఇప్పుడు సకలము దేవతల్ని దేవుల్ని అంత లోపలనే ఉండారు. అంటే మంచి చేసేవాళ్ళు, దైవ గుణాలు కలిగినటువంటి దేవత దేవుల స్వరూపాలన్నీ కూడా తనలోనే ఉన్నాయి.
అవును. అవునైనా.
ఇప్పుడు ఇంతమందికి ద మార్గం చూపించేవాడు గృహస్థుడు.
ఆ! అవునైనా.
ఆయనే అసలైనటువంటి పరమాత్ముడు. ఆ పరమాత్ముని యొక్క ఆ అవతార పురుషుడైనటువంటి శ్రీరాములు ఆ ఆయా అయోధ్యలో జన్మించినట్టుగా ఈ ఈ శరీరానికి, ఈ ఈ రాజ్యానికి ఒక అయోధ్య అనేది ఉంది.
అవును. అవును.
ఆ అయోధ్యలో జన్మించిన వాడే రాముడు. ఆయనే అసలైన గృహస్థుడు.
అవునైనా.
ఆయన ద్వారానే మొత్తం పరిపాలన అనేది, ఆ రాజ్యం పరిపాలన అనేది ఇక జరగబోతుంది.
అవునైనా.
ఎవరు గ్రహించిన తర్వాత అన్ని సక్రంగా ఇదనుకున్నాక తన రామరాజ్యం అనేది ఇదే.
అవునైనా.
కాబట్టి ఇవన్నీ వివరాలు లేకపోతే ఇంకా మళ్ళీ మొత్తంగా తీసుకుని రావాల్సి వస్తుంది.
అవునైనా.
అన్నీ ఇప్పుడు ఇక్కడే ఉండాడు. కాబట్టి ఆ గృహస్థుడు అనిన దానికి ఆ ఒక పదానికి ఆ మాట చెప్పాల్సి వచ్చింది.
అవును. అవునైనా.
కాబట్టి ఈ గృహానికి అయోధ్యలో ఉన్నటువంటి అసలైనటువంటి అక్కడ ఎక్కడైతే ఉండాలనో రాముడు ఎక్కడ ఉంటే ఈ రామరాజ్యాన్ని అంతా పరిపాలించగలుగుతాడో ఆ అయోధ్య అనే చోటులో ఆ గృహములో ఆ గృహస్థుడు ఉన్నాడు.
అవును. అవునైనా.
రాముడు అనే గృహస్థుడు ఉన్నాడు.
ఇప్పుడు
నాయనా.
ఇప్పుడు ఆ రాముణ్ణి దర్శించాలంటే ఇప్పుడు ఏమి చేయాలి, ఆ గృహస్థుడు గృహస్థుడుగా ఉండాలంటే ఏం చేయాలనేది ఇప్పుడు మొత్తంగా తీసుకొని వచ్చినాడు ఇప్పుడు అక్కడ.
అవును నాయనా.
ఇప్పుడు మనందరము ఈ రకంగా ఉండేటువంటి పలు రకాలైనటువంటి ఆ మార్గాల్లో నడుచుకుంటున్నాము. పల పలు రకాలుగా ఇప్పుడు ఇక్కడ చెప్పినట్టుగా ఈ నాలుగు అవస్థలు, అదే బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసం అన్నట్టుగా ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి.
అవును అవును.
ఇప్పుడు ఇవన్నీ తనలోనే ఉన్నాయని ఎలా తెలుసుకోవడము, ఇవన్నీ తనలోనే ఆ ఇప్పుడు గుణాలు ఉన్నాయని, అచ్చటి వర్గాలు ఉన్నాయి అన్ని చెప్పుకుంటున్నాం. కానీ ఏ ఒక్కటి కూడా మన మన అనుభవానికి మనకు లేదు.
అవును.
ఏ ఒక్కటి కూడా మన అనుభవానికి ఒక్కటి కూడా రాలేదు. సూక్ష్మంలో ఉండేది ఒక్కటి కూడా మన అనుభవానికి రాలేదు.
అవును. అవును.
బయట ఉండేది, బయట చూసింది, బయట నేర్చుకునింది, బయట తెలుసుకునింది, బయటనే ఆ అనుభవించింది, ఆ బయటనే దాన్ని చూపిస్తున్నాం, దాన్ని చేస్తున్నాం కానీ దాన్నే మాట్లాడుతున్నాం కానీ
అవును.
లోపల జరిగేటువంటి ప్రక్రియలు మాత్రము మనకు అనుభవానికి రాలేదు.
అవును.
ఎందుకు అనుభవానికి రాలేదంటే మనము అక్కడికి పోయి ఆ పని చేయలేదు కాబట్టి.
అవును.
ఇప్పుడు మనలో ఇంతకు ముందు కూడా మాట్లాడుతూ వచ్చారు ఏమంటే, ఆ నేను ధ్యానం చేసినాక నాలో మార్పు వచ్చింది అని అన్నాడు.
అవును.
ధ్యానం చేసిన తర్వాత నాలో ఫలానా విషయాలు, ఆలోచనలు, ఫలానా నా అలవాట్లు మార్పులు వచ్చినాయి. ఎలా మార్పు వచ్చింది? విషయం తెలిసిన ఏ పని చేస్తే, ఏది అనుభవిస్తే నాలో ఈ మార్పు వచ్చింది
అవును. అవును.
అది చెప్పలేడు.
అవును.
నాలో మార్పు వచ్చింది అని చెప్తున్నాం.
అవును.
కానీ ఒక ధ్యానం చేసేటప్పుడు
అవును.
ఆ శ్వాసతో తారకాన్ని జతపరిచి మనము ఏ స్థానములేకి వెళితే ఏ స్థానములేకి వెళితే ఎవరిని కలిస్తే ఎవరిని కలిస్తే అది శుద్ధి కాబడింది, మలినం తొలగబడితే ఆ అప్పుడు నాలో మార్పు వచ్చింది.
అవును. అవునైనా. అవునైనా. అవును. అవునైనా. అవునైనా.
అది కదా మనము అంటే ఇప్పుడు మిమ్మల్ని కలిస్తే కదా ఆయన మీరు మీకు తగినటువంటి విద్య, మీకు తగిన అనుభవాలు కొన్ని చెప్పినప్పుడు కదా నాలో మార్పు వస్తుంది.
అవునైనా. అవును.
నాకు ఒక విషయం తెలియదు, మీరు మీకు ఆ విషయం తెలుసు.
అవును.
మిమ్మల్ని కలిసినప్పుడు అప్పుడు ఆ విషయానికి మీరు పరిష్కారం చూపించినారు.
అవును. అవును.
మీరు ఎప్పుడైతే పరిష్కారం చూపించినారో నా తెలియని దాన్ని తెలుసుకున్నాను కాబట్టి నాలో మార్పు వచ్చింది.
అవును. అవును.
ఇప్పుడు మీ ప్రస్తావనే నేను తీసుకురాకుండా
అవును.
నాలో మార్పు వచ్చింది అని అంటే ఎట్లా? ఆడ తెలియబడలేదు కదా.
ఆ! తెలియబడదు. అవును.
అంటే నాకు తెలియబడలా, ఫలానా మీరున్నారు అని నాకు తెలియబడలా, మీరు ఏ స్థానంలో ఉండారు, మీరు ఏ గృహంలో ఉండారని నాకు తెలియబడలా.
అవును. అవును. అవును.
తెలియకనే నాలో మార్పు వచ్చిందని నేను చెప్తున్నానే కానీ ఎవరి వల్ల నాలో ఈ మార్పు వచ్చిందని నేను తెలుసుకోలేకపోతాను.
ఆ! అవును.
మొత్తానికి ధ్యానము మార్పు అంటే మనకి తెలియబడతా ఉండేది ఇంతవరకే.
అవును. అవును. అదే. అవును.
అంటే మనము మనము పని చేస్తే మార్పు వచ్చిందా, లేదు తారకం మనలో ప్రవేశింపజేసి తారకమే మనల్ని నిరంతరము మనలో ఆనాటి నుంచి గురుదేవులు మనలోకి ప్రవేశింపజేసినప్పటి నుంచి ఆ ఒక్క తారకం వల్ల మార్పు వచ్చిందా, నేను ధ్యానం చేసి సాధన చేస్తే మార్పు వచ్చిందా, ఇది ఇది కదా తెలుసుకోవాలా.
అవును. అవునైనా. అవును.
ఇప్పుడు మనలో తారకం ప్రవేశించిన దాని వల్ల అది నిరంతరము పని జరుగుతూ ఉండేదాని వల్ల మనము తెలుసో తెలియకో ఇప్పుడు ఆ పరమాత్మను నిరంతరము ఆ తలుచుకుంటూ స్మరిస్తూ ఆ తెలుసో తెలియకో ఒక ధ్యానంలో ఒక శ్వాస రెండు శ్వాసలు మూడు శ్వాసలు పీలుస్తూ తాను వదిలిపెట్టేస్తూ అంటే ఏదో ఒక రకంగా తాను పట్టు విడుపులతో ఉన్నాడు ఈనాడు.
అ అవును. అవును. అవును.
అంటే పూర్తిగా పట్టుకోలే, పట్టు విడుపులతో ఉన్నాడు.
ఆ! అవును.
పట్టు విడుపులతో ఉన్నా కూడా తాను పూర్తిగా మర్చిపోకుండా గుర్తిస్తా ఉన్నాడు, గమనిస్తా.